ముప్పయో వార్డు అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తానని కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి కాకి విజయలక్ష్మి నాగరాజు అన్నారు. బుధవారం వార్డులోని పోచమ్మ దేవాలయం వద్ద కాంగ్రెస్ నాయకులు చిగుళ్లపల్లి రమేష్ కుమార్ స్థానిక నాయకులతో కలిసి పూజలు చేసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పయో వార్డు ప్రజలు దీవించి గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు శ్రీనివాస్ గౌడ్, బొండాల శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ, నువ్వు కొట్టు.
మేము కొట్టినాం, కొట్టు.
రైట్, ఇట్లా ఇట్లా సేనా, ఇట్లా సేనా. రైట్, thank you. చలో కొట్టు.
కొట్టండి, కొట్టండి.
అడిగరా
వాడు ఒకటి నాలుగు వాడు
పోతే తీసుకో. కొట్టు కొట్టు కొట్టు.
అన్ని గల్లలే వలుగుతున్నాయి.
నాకు ఒకటి నేను కొడితే ఎట్లా ఎట్లుందా చూడు ఇప్పుడు.
పెద్ద మనుషులు
అన్ని అట్లనే వలుగుతున్నాయి.
అన్ని గల్లలే.
నాగన్నా.
నిలబడున్నాను.
వద్దు.
అరే తమ్ముళ్ళు, యూ షేప్ ఉండాలి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, ప్రసాద్ కుమార్ గారి నాయకత్వం, అన్నన్న గారి నాయకత్వం, అన్నన్న గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జరా జరా.
చేతి గుర్తుకే.
వేయాలి బుజ్జి.
చేతిలో పెడుతున్నా.
అయ్యో.
ఎట్లా గెలిపిస్తున్నా ఏమంటున్నా? అమ్మ విజయలక్ష్మి ఎక్కడ ఉంది?
చెప్పు.
నువ్వు నా తల్లివి, నువ్వు నాకు యథార్థం ఉంటావు.
నువ్వు నమ్మాలి.
ఏ నమ్మినా నా- ఈ నేను నమ్మను ఆ తల్లి.
వేయాలి చేతి గుర్తుకా.
అమ్మలేదా?
జర అక్కడ జర
ఇప్పుడు పెట్టాక.
వేయాలమ్మ.
ఈరోజు ముప్పయో వార్డు నుండి
విజయలక్ష్మి.
కాకి విజయలక్ష్మి గారు ప్రచారం ప్రారంభించడం జరిగింది. మన ఇంద్రనగర్లో పోచమ్మ తల్లికి మరియు మైసమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ముప్పయో వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున తరఫు నుండి విజయలక్ష్మి గారు నామినేషన్ వేయడం జరిగింది. మనము వికారాబాద్లో ముప్పై నాలుగు వార్డుల అత్యధిక మెజారిటీతోటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను గెలిపించుకున్నట్టయితే పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే మన వికారాబాద్ ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ మరియు మన తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారి కూతురు అనన్య గారు చైర్మన్ క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. స్పీకర్ గారు ఆయన కూతురు ఆధ్వర్యంలో మన వికారాబాద్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని నిశ్చయించుకొని ఆమెని చైర్మన్ క్యాండిడేట్గా మన వికారాబాద్ మున్సిపాలిటీలో పెట్టడం జరిగింది. మన ముప్పయో వార్డు నుండి ఇంద్రనగర్, గరీబ్ నగర్ నుండి విజయలక్ష్మి గారిని ఇక్కడ క్యాండిడేట్గా నిర్ణయించడం జరిగింది. ఇంద్రనగర్, గరీబ్ నగర్ మరియు ఇక్కడ విద్యానగర్ కాలనీ వాసులు అందరూ కూడా చేతు గుర్తు కోటేసి అత్యధిక మెజారిటీతోటి గెలిపించగలరని మనవి చేస్తున్నాను. ఇప్పుడు కౌన్సిలర్ వేరే పార్టీ క్యాండిడేట్ గెలిచినట్టయితే అభివృద్ధి అనేది కుంటపడుతుంది. మనం చూసినా పోయిన గత ఐదు సంవత్సరాలల్లో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న ఉన్న జాగాల ఎక్కువ ఫండ్ పెట్టడం, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న ఉన్న జాగాల తక్కువ ఫండ్ పెట్టడం జరిగింది. అట్లాంటి మిస్టేక్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతోటి, మళ్ళొకసారి చెప్తున్నా, రంగరాజు గారి భార్య రంగరా నాగరాజు గారి భార్య విజయలక్ష్మి గారిని చేతి గుర్తు కోటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తూ నా నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్గా గెలవడం జరిగింది. ఈసారి అనన్య గారు పదిహేడో వార్డు నుండి, మేడం అనన్య గారు పదిహేడు వార్డు నుండి నామినేషన్ వేయడం జరిగింది. ఆమె చైర్పర్సన్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది. అందులో భాగంగా మా వార్డు నుంచి కూడా కాకి రంగరాజు, నాగరాజు వాళ్ళ ఫ్యామిలీకి పార్టీ బీఫామ్ ఇచ్చడం జరిగింది. స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు వార్డు నాయకులు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, బొండల అశోక్ కుమార్ గారు, కాంగ్రెస్ నాయకులు మాజీ కౌన్సిలర్ బోండల సువర్ణ అశోక్ కుమార్ గారు అందరి సహకారంతో వార్డు ముప్పై వార్డులో అలాగే పదిగా వార్డు నుండి చిల్లోపల్లి రమేష్ కుమార్ గారు కూడా నామినేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పదిహేడవ వార్డు, పద్దెనిమిదవ వార్డు, ముప్పై వార్డు ప్రజలందరికీ మరొకసారి నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాను. మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ముప్పై వార్డు నుండి ఇంద్రనగర్, గరీబ్నగర్, విద్యాకాలనీ నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఈసారి మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారి కూతురు గడ్డం అనన్య గారు మున్సిపల్ చైర్పర్సన్గా నామినేషన్ వేయడం జరిగింది. అందులో భాగంగా మా వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున కాకి విజయలక్ష్మి నాగరాజు గారు నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి పార్టీలకు అతీతంగా ఈరోజు మేమందరం కాంగ్రెస్ పార్టీకి కలిసి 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 పనిచేయడం జరుగుతుంది. మా వార్డు నుంచి భారీ మెజార్టీ ఇవ్వాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం ఏకతాటిపైకి వచ్చి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే అభ్యర్థికి బీఫామ్ ఇచ్చిందో ఆ అభ్యర్థిని గెలిపించుకొని గడ్డం అనన్య గారిని మున్సిపల్ చైర్పర్సన్గా చేయాలని ప్రజలందరికీ శిరస్సు వంచి నా నామసుమాంజలు తెలుసుకుంటున్నాను.
నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలోని ముప్పై వార్డు గరీబ్నగర్, విద్యానగర్, ఇంద్రనగర్ కాలనీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నాగరాజు విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మాజీ కౌన్సిలర్లు శ్రీనివాస్ గౌడ్ గారు, బోండల శ్రీనివాస్ గారు, బోండల అశోక్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారి అన్నగారి కూతురైనటువంటి అనన్య గారు వికారాబాద్ పట్టణ మున్సిపాలిటీ చైర్మన్ అభ్యర్థిగా ఈరోజు వికారాబాద్ పట్టణ డెవలప్మెంట్ కోసం ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు స్థానిక కౌన్సిలర్ అభ్యర్థిగా కె కాకి విజయలక్ష్మి గారిని నియమించడం జరిగింది. కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున గరీబ్నగర్ కాలనీ వాసులకు, ఇందిరానగర్ కాలనీ వాసులకు, విద్యానగర్ కాలనీ వాసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పెద్ద ఎత్తున ఇందిరమ్మ పాలన జరుగుతూ ఉంది, ప్రజా పాలన నడుస్తూ ఉంది. గౌరవ రేవంత్ అన్న గారి నాయకత్వంలో సామాజిక తెలంగాణ సాధన దిశగా ఈ ప్రభుత్వం ఈ ప్రజలను చైతన్యవంతులు చేసి అభివృద్ధిలో దేశంలోనే ఈరోజు తెలంగాణ దిక్సూచిగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గౌరవ ప్రసాద్ కుమార్ గారు వికారాబాద్ నియోజకవర్గానికి గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర ఉంది. ఇప్పుడు రాష్ట్రానికి స్పీకర్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గొప్ప అవకాశం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ సౌత్ తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి ఉండడం ఒక రాష్ట్ర స్పీకర్ ఉండడం మన గొప్ప విషయం. కాబట్టి దయచేసి స్థానికంగా కూడా మన కౌన్సిలర్ గెలిపించుకున్నట్లయితే కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్న ఉన్నారు కాబట్టి, చైర్మన్ కౌన్సిలర్ ఉన్నారు అవుతూ అవుతూ అవుతా ఉన్నారు కాబట్టి councillor Congress, chairman Congress, M L A Congress, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్, స్పీకర్ గారు కాంగ్రెస్. కాబట్టి అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టాలి. ఎవరికి ఓటేసినా లాభం లేదనేది మనం గత చరిత్ర చూసుకున్నాం. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే స్థానిక సంస్థల్లో గెలవాలి. కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ గెలవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నిధుల విషయంలో పెద్ద ఎత్తున రూలింగ్ పార్టీకి మనం పట్టం కట్టి గెలిపించుకుంటే ఏదైతే రూలింగ్ ఉంటుందో ఆ రూలింగ్కి అనుకూలంగా డెవలప్మెంట్ ఉంటుంది, ప్రజలు ఉంటారనే ఆలోచనతో ప్రతి ఒక్కరు అవకాశం ఇవ్వాలని, అదేవిధంగా కరీంనగర్ ఇంద్రనగర్ కాలనీకి సంబంధించి రోడ్లకు సమస్య ఉంది, ఆ రోడ్ల సమస్య పరిష్కారం చేస్తామని, అదేవిధంగా గ్రేవీ యార్డ్కి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది, ఆ గ్రేవీ యార్డ్ కంపౌండ్ వాళ్ళు కానీ అక్కడ నీటి వ్యవస్థ కానీ ఇవి డెవలప్మెంట్ చేస్తామని, అదేవిధంగా ఈ ముప్పై వార్డుకి సంబంధించి అంబేద్కర్ మన అంగన్వాడీ స్కూల్ని ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా కరీంనగర్ ఇంద్రనగర్ కాలనీలో విద్యావంతులైనటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా చేస్తామని, అదేవిధంగా ముఖ్యంగా గౌరవ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి విజయలక్ష్మి గారి నాగరాజు గారి ఆధ్వర్యంలో మీరు కరీంనగర్ ఇంద్రనగర్ విద్యానగర్ కాలనీ వాసులు పట్టం కట్టి గెలిపిస్తే, గెలిచిన తర్వాత ఈ కాలనీకి, ఈ ముప్పై వార్డు కాలనీకి సంబంధించి ఏ మహిళ వివాహం చేసుకున్నా ఒక కానుకగా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇవ్వడానికి మేము ముందుకు వచ్చామని, దయచేసి నేను మీ సేవకు సేవకునిగా, నేను ఒక విద్యావంతుని, అడ్వకేట్ని, ప్రజా సేవ కోసం రాజకీయాల్లో ఉన్నా కాబట్టి నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి, మా వదిన గారిని ఆశీర్వదించాలని చెప్పేసి గ్రామ పెద్దలందరూ ఈరోజు కంకణం కట్టుకున్నాము కంకణం కట్టుకున్నారు. ఒక యువకునికి అవకాశం వచ్చింది, చదువుకున్న మహిళకు అవకాశం వచ్చింది, మేము అవకాశం ఇవ్వాలని చెప్పి శ్రీనివాస్ గౌడ్ గారు, బోండల అశోక్ గారు, బోండల శ్రీనివాస్ గారు, బోండల శేఖర్ గారు వీళ్ళందరూ పెద్ద ఎత్తున పట్టం కట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. కాబట్టి ముప్పై వార్డు ప్రజలు సహకరించాలని పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ.
స్థానిక ఎలక్షన్లో నిలబడినటువంటి విజయలక్ష్మి నాగరాజ్ ముప్పై వార్డు నుంచి కౌన్సిలర్గా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము నిర్ణయించుకున్నాము. మా ఇంద్రానగర్ ముప్పై వార్డు అంటేనే ఒక ఈక్వల్ కుటుంబం. అంతర్గతంగా ఉన్నటువంటి కూడా ఇద్దరు సీనన్నలు కానీ, ఇప్పుడు మంచి నాయకులతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి రంగరాజు కానీ, చదువుకున్న యువకుడు, కొత్త మార్పులు జరిగి ఈరోజు స్థానిక ఎలక్షన్ల లోపల మంచి జరగాలని మంచి జరగాలని గవర్నమెంట్ నిర్ణయించింది. స్థానిక ఎలక్షన్లో బడ్జెట్ పరంగా కానీ ఏ విషయమైనా కూడా స్థానిక ఎలక్షన్లో ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీ గెలవడం వల్ల మనకు కావాల్సినటువంటి నిధులు వస్తాయి. గ్రేవ్ యార్డ్ కానీ ఇంతకుముందు మన రంగరాజు చెప్పినట్టు మన రోడ్లు, మోరీలు, కనీస అవసరాలు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత కరెంటు బిల్, ఉచిత కరెంటు కానీ జీరో బిల్లులు. గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు ఇందిరమ్మ పాలన నుంచి ఇప్పటి వరకు కూడా మన ఈ మా అదృష్టం కొద్దీ మా తాను అంత బడుగు బలహీన వర్గాలే మా ఇందిరానగర్లో ఉన్నారు. కాబట్టి మేము ప్రతి ఓటరు, మహిళా ఓటర్స్ కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున విజయలక్ష్మి గారికి మద్దతు తెలిపి ఆమెను భారీ మెజారిటీతోని మేము గెలిపించడానికి మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
కౌన్సిలర్గా కాకి విజయలక్ష్మి నాగరాజు గారు, మా శ్రీమతి విజయలక్ష్మి గారికి అతి మెజార్టీతో, భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని నా యొక్క మనవి.
ముప్పై వార్డు నుండి కాకి విజయలక్ష్మి, కాకి నాగరాజ్ అని నేను అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను అందరు గెలిపించాలని కోరుకుంటున్నాను.